పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేస్తూ ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నిమ్మనపల్లి మండలంలోని రాచివేటి వారిపల్లి పంచాయతీలో సర్పంచ్ మధు ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మొక్కలు నాటడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మండల తహసీల్దార్ గారు, ఫారెస్ట్ ఆఫీసర్ గారు, మన వాచర్ గారు, ఫారెస్ట్ గార్డు, పోలీస్ డిపార్ట్మెంటు, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా ఇందులో పాల్గొనడం, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించిన కూలీలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతూ ఉంది. చెట్లు ఎప్పుడు కూడా ఎప్పుడు పెంచుతామో అప్పుడే మనకు పర్యావరణ ముప్పు అనేది లేకుండా ఉంటుంది. వర్షాలు మనకు సకాలంలో పడాలంటే చెట్లు విరివిగా నాటాలి. ఎప్పుడైతే చెట్లు సమతుల్యత పచ్చదనం లోపిస్తుందో వర్షాలు సక్రమంగా కురవు, కరువు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటే కార్యక్రమాన్ని అందరూ తీసుకొని చెట్లు నాటి పర్యావరణ మనం పరిరక్షిస్తే వాతావరణం మనకు చల్లగా ఉంటుంది. తద్వారా సకాలంలో వర్షాలు వచ్చి పంటలు బాగా పండుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా చెట్లు నాటాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అదేవిధంగా చెట్లు నాటేదే కార్యక్రమమే కాకుండా పంచేళ్ళ చెట్లు కూడా అని చెప్పడం జరుగుతోంది. ఇక్కడ మన తహసీల్దార్ గారు వచ్చినారు, వాడు చెప్తాను చెక్ డ్యామ్ కింద ఇసుక ప్రతిరోజు 50 లోలు.